హాయ్ అండి, ఈరోజు పెనం క్లీన్ చేస్తున్నాను నేను. పెనం క్లీన్ చేసి దోశలు వేసాను అనమాట. పెనమంతా ఇలాగ చుట్టూరు పట్టేసింది. అదంతా ఇలా ఒక అట్లకాడ తీసుకొని చక్కగా క్లీన్ చేసేస్తున్నానండి. మనం ఇంట్లో అయినా సరే టిఫిన్ సెంటర్లో అయినా సరే కొన్ని రోజులకి ఇలా పట్టేస్తుందండి. అదంతా మనం చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం మనం తీసేయాలన్నమాట. ఒక అట్లకాడ కానీ చాకు కానీ ఏదైనా తీసుకొని మొత్తం ఇలా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా వేయాలండి. ఒక స్పూన్ ఉప్పు ఏదైనా సరే, కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుంది. మామూలుగా మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, అదైనా సరే ఇలా వేసేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇదంతా నేను చేసేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టానండి. స్టవ్ వెలిగించే చేస్తున్నాను అనమాట. స్టవ్ వేడిగా ఉన్నప్పుడే, అంటే పెనం వేడెక్కిన తర్వాత స్టవ్ ఆపేయచ్చు. కొంచెం పెనము వేడెక్కింది అనుకోండి స్టవ్ ఆపేయచ్చు, లేదంటే ఇలా సిమ్లో పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఆ వేడి మీద అదంతా చక్కగా వచ్చేస్తుందండి. మామూలుగా మన ఇంట్లో ఏదైనా గిన్నె అయినా సరే మాడిందనుకోండి, అది కొంచెం తడి లేకుండా ఆరపెట్టేసుకొని ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం సర్పు పెట్టి శుభ్రంగా కడిగి తీసుకొస్తానండి. సబ్బు పెట్టి రుద్దేయచ్చు అనమాట. మనం శుభ్రంగా క్లీన్ చేసేయచ్చు. తుప్పు పట్టదు, ఏమీ పట్టదండి. తడి తగిలినా కూడా మనం చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం రుద్దేసి ఇలాగా అంటే గట్టిగా ఒక పీస్ అన్నా ఏదన్నా తీసుకొని క్లీన్గా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పెనం తెచ్చి పెట్టాను. ఇప్పుడు దీని మీద ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలి. టిష్యూ పేపర్ తీసుకొని తడి ఉంటుంది కదా అంతా తుడిచేసాను. ఆ తర్వాత ఒక చుక్క ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి దోశలు చాలా బాగా వస్తాయి. అందులో అందులోనే రెండు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. ఆయిల్లో వేసాను. ఆయిల్ వేసి ఆయిల్ మీద ఉల్లిపాయ ముక్కలు వేసాను. కొంచెం పెద్ద ముక్కలైనా తీసుకోవచ్చండి, ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యూజ్ చేస్తున్నాను. కొంచెం చిన్న ముక్కలైనా పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇలాగా పెనమంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం అలా రుద్దుకోవాలండి. అలా రుద్దేస్తే క్లీన్ అవుతుందన్నమాట. చక్కగా సీజనింగ్ అయినట్టు అవుతుంది, బాగా వస్తాయి అన్నమాట దోశలు చక్కగా. ఐరన్ పెనం మీద కొందరు దోశలు రావట్లేదు అని అంటున్నారు, కడిగినప్పుడల్లా అసలు రావట్లేదు అని అంటున్నారు కదా. కడిగిన తర్వాత ఇలా చేసుకుంటే వస్తాయండి దోశలు, చక్కగా వస్తాయి. పెనాలు ఒక్కొక్కరు ఇంకా పలచగా ఉంటాయి కాబట్టి బాగా ఊరికే ఏదన్నా వేసి రుద్దేయకోకుండా మామూలుగా కొంచెం నీట్గా కడుక్కోండి. అంతేగాని బాగా రుద్దేశాము అంటే అదంతా ఇంతకుముందు ఉన్నటువంటి నాన్ స్టిక్ లాగా ఉండేదంతా పోయిద్ది అనమాట. పోయినప్పుడు అసలు దోశ అనేది అంటుకుపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇలా క్లీన్ చేశాను కదా, దోశలు అయితే చక్కగా వస్తాయండి.
ఇలా క్లీన్ చేసుకుంటే. మేము టిఫిన్ సెంటర్లో కూడా అలాగే చేస్తూ ఉంటాం అన్నమాట. టిఫిన్ సెంటర్లో అయితే అడుగును కూడా పట్టేస్తుందండి మొత్తం, అదంతా గీకుతాము. ఇంత చాలా వస్తుంది అనమాట. గీకిన తర్వాత ఎంత వస్తుంది అనుకుంటున్నారు, ఇంత వస్తుంది. అదంతా గీకి చెత్తలో వేసేస్తాము. మళ్ళీ పెనాలు శుభ్రంగా కడిగేస్తాను. కడిగిన తర్వాత ఇలా సీజనింగ్ చేస్తానండి. దోశలు అయితే చాలా బాగా వస్తాయన్నమాట. మనకి గిరాకీ టైంలో మనకి కస్టమర్లు వచ్చినప్పుడు దోశ అంటుకుపోతూ ఉంటుంటే చిరాగ్గా ఉంటుందండి, దోశ కూడా చేయాలనిపించదు. దోశ ఇలా చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగా ఒక ఉల్లిపాయ, కొంచెం నూనె, ఉల్లిపాయ వేయడం ఇష్టం లేకపోతే ఒక చిన్న క్లాత్ తీసుకొని ఆయిల్ మీద రుద్దేసినా కూడా వస్తుందండి దోశ, తప్పకుండా వస్తుంది. లేదంటే ఒక ఆలుగడ్డ ముక్క తీసుకోవచ్చు. ఒక పెద్ద ఆలుగడ్డ ముక్క తీసుకొని ఇలాగా ఆయిల్ వేసేసిన తర్వాతే రుద్దాలన్నమాట. ఆయిల్ వేసేసి ఇలా గట్టిగా రుద్దేస్తే దోశ అసలు అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఇలా తీస్తే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట మనకు. దోశలు వెయ్యాలంటే అబ్బా నేను దోశ చేస్తాను, నేనే చేస్తాను అన్నంత ఇదిగా వస్తాయండి దోశలు, చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా క్లీన్ చేయడం వలన అప్పుడప్పుడు తప్పకుండా క్లీన్ చేసుకోవాలండి, తప్పదు. ఎందుకంటే ఆ స్టవ్కి ఉన్న ఆయిల్ అంతా ఇలా పట్టేస్తూ ఉంటుందన్నమాట. స్టవ్ మంట వల్ల మనం ఆయిల్ వేయడం వల్ల అలా పేరుకుపోతూ ఉంటుంది. అదంతా మనము క్లీన్ చేసుకుంటూ ఉండాలి. భలే ఇంట్రెస్ట్గా చేయొచ్చండి దోశలు. ఇలాగా దోశ పెనమైతే రెడీగా ఉంటే దోశ వస్తుందనుకోండి, ఇలాగ తీస్తుంటే చక్కగా వస్తుందనుకోండి, దోశలు వేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది, చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక ఆనియన్ దోశ కూడా రెడీ చేస్తున్నాను. ఆనియన్ దో ఎందుకంటే ఆనియన్స్ ఉన్నాయి కదా, అందుకని ఒక ఆనియన్ దోశ అయితే రెడీ చేసేస్తున్నా. అలాగే పొడి తెలుసు కదండి మీకు ఇది. ఇంతకుముందు రమాదేవి గారు అన్నారు నువ్వులు వేశారు మీరు అని. నువ్వులు లేకుండా కూడా చేసుకోవచ్చండి, ఏముంది. టిఫిన్ సెంటర్లో ఏంటంటే నువ్వులు రెడీగా ఉన్నాయి అనుకోండి, వేసి చేస్తాను, లేదంటే వేయకుండానే చేసేస్తూ ఉంటాను అనమాట. అలాగా నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నేను మొన్న ఏం చేశానంటే ఇంట్లో కోసం చేశాను కదా అని చెప్పి నువ్వులు కూడా యాడ్ చేశాను అనమాట. టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, రైస్లో కూడా వాడుకోవచ్చని. టిఫిన్ సెంటర్లో అయితే ఒక్కొక్కసారి రెడీగా ఉంటే వేస్తాను, లేదంటే పల్లీలు పల్లీలును అలాగే శనగపప్పుతోటి చేసేస్తానండి. నిజం చెప్పేస్తున్నాను, ఎందుకండి ఇందులో అబద్ధాలు చెప్పాల్సింది ఏం లేదు, నిజం చెప్పేస్తున్నాను మీకు. నేను టిఫిన్ సెంటర్ ఎలా చేస్తాను అనేది చెప్పేస్తున్నాను, మీరు కూడా కుదిరినట్టుగా చేసుకోవచ్చండి. అది లేదు ఇది లేదు తీసుకురండి, అది తీసుకురండి, ఇది తీసుకురండి, ఇది ఉంటేనే నేను వంట చేస్తాను అన్నట్టు కాకుండా ఉన్న వాటితోటే చక్కగా వంట అనేది పూర్తి చేసుకోవాలండి. ప్రతిదానికి పంపించలేం కదండి, అది తీసుకురా ఇది తీసుకురండి ఇంట్లో అని చెప్తే బాగుండదు. బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో తెచ్చుకుంటాం కదండి అన్నీ. మనం బయటికి వెళ్ళాము అంటే ఏమేమి కావాలో అన్నీ రాసుకుంటాము, చక్కగా తెచ్చేసుకుంటామండి. బాయ్ అండి.
Me, where you I will be.